Welcome to మన ముగ్గులు. ఈరోజు మనం 21 చుక్కల ముగ్గును నేర్చుకుందాం. ఈ ముగ్గు వివరాలు: 21 చుక్కలు, సందు చుక్క 11 చుక్కలు వచ్చే వరకు. ఇప్పుడు 21 చుక్కలు పెట్టుకొని సందు చుక్కలు పెట్టుకుందాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21. తర్వాత సందు చుక్క అంటే మధ్య చుక్క, ఈ రెండు చుక్కల మధ్య నుంచి పెట్టుకోవాలి. ఇలా 11 చుక్కలు వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇలా చుక్కలు కంప్లీట్ చేసుకున్నాం కదా, ఇటువైపులా 11 చుక్కలు, ఇటువైపులా 11 చుక్కలు కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇట్లా ఈ విధంగా పువ్వుని గీసుకోవాలి. ఈ చుక్కను దాటి ఈ చుక్కతో మళ్ళీ ఇలా ఇలా కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత ఇది ఇలా కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి ఇది ఇలా, ఇది ఇలా, ఇది ఇలా, ఇదే విధంగా ఇటు సైడ్ కూడా గీసుకోవాలి. ఇలా వేసుకున్నాక అన్ని వైపులా ఇదే విధంగా కంప్లీట్ చేసుకోవాలి. ఇట్లా అన్ని వైపులా 6 ముగ్గులు కంప్లీట్ చేసుకున్నాక ఈ మధ్య చుక్కలను వేరే డిజైన్ కలుపుకోవాలి. 1 2 3 4 5 5 ఉన్నాయి కదా, ఈ మధ్య చుక్క నుంచి ఇట్లా మళ్ళీ ఇట్లనే ఈ ముగ్గుకు సూట్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇదే రకంగా ఇటు సైడ్ వేసుకోవాలి. 1 2 3 4 5 మధ్య చుక్క.
ఇలా అన్ని వైపులా కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా సేమ్ ఇదే మాదిరి వేసుకోవాలి పువ్వును. ఇలా నాలుగు వైపులా కంప్లీట్ చేసుకున్నాం కదా, మొత్తం అన్ని సైడ్లా కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మధ్య చుక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇంకొక డిజైన్ మాదిరిగా వేసుకోవాలి. అది ఏ విధంగానంటే ఇట్లా, ఇది ఇట్లా వేసుకోవాలి, ఇట్లా ఇక్కడ రౌండ్స్ పెట్టుకోవాలి. సేమ్ ఈ పువ్వులకు మ్యాచ్ అయ్యే విధంగానే మనం గీసుకోవాలి. ముగ్గు అంతటా అన్ని వైపులా కూడా మ్యాచింగ్ కావాలన్నమాట. వేరే డిఫరెంట్ డిఫరెంట్ వేస్తే మంచి లుక్ ఉండదు. ఇలా అయిపోయినాక మధ్యలో సేమ్ ఇవే ఈ పువ్వులకు మ్యాచ్ అయ్యే విధంగానే ఇక్కడ కూడా అదే పువ్వు వేసుకోవాలి. అంతే, ఇప్పుడు ముగ్గు కంప్లీట్ అయింది. మంచి కలర్స్ యూజ్ చేసి ఈ ముగ్గును వేసుకుంటే కనుక మంచి లుక్ వస్తుంది. మళ్ళీ ఇంకా వేరే బంతిపూలు అట్లాంటివి కూడా డెకరేట్ చేసుకోవచ్చు వీటి మీద. Thank you. Please subscribe us.